కాళేశ్వరం డిపిఆర్ను కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినాం ఆ డిపిఆర్లోనే రాసినాం మీరే మార్చమని చెప్పిన మీరే అక్కడ నీళ్ళు లేవని చెప్పిండ్రు మరి అక్కడ రేపు నూట ముప్పై కాదు అరవై ఏడు టీఎంసీలు కూడా వచ్చే పరిస్థితి లేదు అని డిపిఆర్లోనే రాసినాం కదా నథింగ్ ఈజ్ సీక్రెట్ ఇట్ వాజ్ ఓపెన్లీ డిస్కస్డ్ అండ్ షోన్ ఇన్ కాళేశ్వరం డిపిఆర్ చాలా స్పష్టంగా రాసినాం ఇదంతా కూడా అందులో మెన్షన్ చేసినాం నెక్స్ట్ సెకండ్ అట్ సైడ్ పేజ్ చూపించాను దిస్ వన్ ఇదంతా కూడా కాళేశ్వరం డిపిఆర్లో మీరు చూడొచ్చు కింద ఒక్కొక్కసారి చూపిస్తే వాల్యూమ్ వన్ ఇక్కడ వాల్యూమ్ ఫైవ్ చాప్టర్ వన్ ఎగ్జిక్యూటివ్ సెమరీ పేజ్ వన్ టూ ఫైవ్ ఇది డిపిఆర్లో ఉంటుంది ఇది ఓపెన్ వెబ్సైట్లో ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంటుంది కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంటుంది ఇది డిపిఆర్ ఇది ఓపెన్ పబ్లిక్ డాక్యుమెంట్ మనం ఈ డిపిఆర్లో కేంద్ర ప్రభుత్వాన్ని చెప్పాం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ హ్యావ్ ఫార్ములేటెడ్ అన్నారం అండ్ సుందిల్లా బ్యారేజెస్ ఇన్ అడిషన్ టు మేడిగడ్డ బ్యారేజ్ ఫర్ ద పర్పస్ ఆఫ్ లిఫ్టింగ్ రిక్వైర్డ్ క్వాంటమ్ ఆఫ్ వాటర్ ఫ్రమ్ గోదావరి రివర్ అండ్ టు లింక్ టు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ సబ్సిక్వెంట్లీ డైవర్టింగ్ ద వాటర్ టు మిడ్మానే రిజర్వాయర్ అండ్ అదర్ రిజర్వాయర్స్ ఇంత స్పష్టంగా అక్కడ నీళ్ళు లేవని చెప్పిండ్రు ప్రత్యామ్నాయం చూసుకోమని చెప్పిన అందువల్ల మేము మార్చినాం మీరే చెప్పిండ్రు అక్కడ నూట ముప్పై కూడా రావు నీళ్ళని అందువల్ల మేము ఇట్లా మేడిగడ్డ అన్నారం సుందిల్ల కట్టి ఎల్లంపల్లికి తీసుకుపోతున్నాము అని డిపిఆర్లో పెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపినాం వెరీ సీక్రెట్ ఇన్లా ఈజ్ ఇట్ నాట్ సిన్సియర్ ఈజ్ ఇట్ నాట్ హానెస్ట్ మీరు సిన్సియర్ లేరు హానెస్ట్ లేరు అంటే వీఆర్ ఓపెన్ వీఆర్ వెరీ మచ్ సిన్సియర్ వీఆర్ వెరీ మచ్ హానెస్ట్ గివ్ వాటర్ టు ద ఫార్మర్స్ నెక్స్ట్ ఇవి పర్మిషన్స్ మరి నిజంగా నీళ్ళు మనం తమ్మిడి నుంచి మేడిగడ్డకు మార్చినాం ఎందుకు మార్చినామో డిపిఆర్లో చెప్పినాం చెప్పిన తర్వాతనే ఇన్ని అనుమతులు ఒక సంవత్సరంలో హైడ్రాలజీ ముప్పై పది రెండు వేల పదిహేడు ఇంటర్స్టేట్ మ్యాటర్స్ మూడు పదకొండు రెండు వేల పద పే పదిహేడు కన్స్ట్రక్షన్ మెషనరీ ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల పదిహేడు ఇరిగేషన్ ప్లానింగ్ పదకొండు మే రెండు వేల పద్దెనిమిది కాస్ట్ అప్రైజల్ ఫస్ట్ మే రెండు వేల పద్దెనిమిది సెంట్రల్ సాయిల్స్ ఫస్ట్ ట్వంటీ ఫస్ట్ మే టూ థౌజండ్ ఎయిటీన్ మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ ఇరవై నాలుగు డిసెంబర్ నవం ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల పదిహేడు సెంట్రల్ గ్రౌండ్ వాటర్ ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల పదిహేడు ట్రైబల్ వెల్ఫేర్ మినిస్ట్రీ ముప్పై జనవరి రెండు వేల ఇరవై మూడు టెక్నికల్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ పద్నాలుగు జూన్ రెండు వేల పద్దెనిమిది ఇన్ని పదకొండు అనుమతులు మనం సాధించాం మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఇట్ ఈస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రెస్ట్ ఆఫ్ ద పర్మిషన్స్ ఇస్ సెంట్రల్ వాటర్ కమిషన్ ఇంత స్పష్టంగా కాళేశ్వరంకు అన్ని అనుమతులు ఈ దేశంలో ఏ అనుమతులైతే తీసుకోవాలనో అన్ని అనుమతులు కాళేశ్వరం ప్రాజెక్టుకు తీసుకోవడం జరిగింది సో నిజంగా మనం సిన్సియర్ లేకపోతే ఎట్లా ఇస్తుంది కాళేశ్వర కేంద్ర ప్రభుత్వం అంటే ఎవరిని తప్పుబడుతుంది కమిషన్ కేంద్ర ప్రభుత్వాన్ని తప్పుబడుతుందా సెంట్రల్ వాటర్ కమిషన్ తప్పుబడుతుందా ఎవరిని తప్పుబడుతున్నారు తప్పు పడుతుందరా అంటే రాజకీయమైనటువంటి దాంతో మీరు తప్పు పట్టుకుంటూ పోతే ఎవరి పరువు పోతుంది రేపు ఇంతకంటే ఫ్యాక్ట్స్ ఏం కావాలి మేము సెంట్రల్ వాటర్ కమిషన్ రాసిన లేఖలు చూపించాను ఉమాభారతి రాసిన లేఖ చూపించాను మేము కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిన కాళేశ్వరం డిపిఆర్ చూసాము కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అనుమతులు అంత స్పష్టంగా ఉన్నాయి వేర్ ఈస్ ద ఫాల్ట్ ఎక్కడ డిస్హానెస్ట్ ఉంది ఎక్కడ ఇన్సిన్సియర్ ఉన్నాము ఈజ్ ఇట్ నాట్ ఓపెన్ ఇంత స్పష్టంగా కూడా మనం చెప్పాం నెక్స్ట్ నౌ ఇది ఫస్ట్ టాపిక్ వి వీఆర్ గోయింగ్ టు ద సెకండ్ టాపిక్ అంటే ఫస్ట్ టాపిక్ ఏంది మీరు తమిడిహట్ నుంచి మేడిగడ్డకు మార్చడంలో సిన్సియారిటీ లేదు అంటే వాట్ ఈజ్ అవర్ సిన్సియారిటీ వాట్ ఈజ్ అవర్ హానెస్టీ ఐ హవ్ షోన్ నౌ కమింగ్ టు ద సెకండ్ టాపిక్ ఇది మేడగడ్డ బ్యారేజ్ను రిటైర్డ్ ఇంజనీర్లు వ్యతిరేకించారు మీరు చాలా నిన్న చూసుంటారు నిపుణుల కమిటీ వ్యతిరేకించింది నిపుణుల కమిటీ నివేదికను పట్టారు నిపుణుల కమిటీ నివేదికను పక్కదో పట్టించారు అని పదే పదే చెప్పారు ఇప్పుడు నేను చూపించే నిజాలు నేను చూపించే డాక్యుమెంట్ చూపిస్తే మరి రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి తల ఎడబెట్టుకుంటారో నాకే తెలియదు ఇది దిస్ ఈజ్ అఫీషియల్ డాక్యుమెంట్ వాట్ ఐఎమ్ గోయింగ్ టు షో ఇది ఒక అఫీషియల్ డాక్యుమెంట్ని ఇలా మీ ముందు పెడతారు చిన్న జయబాబు సో మేడిగడ్డ బ్యారేజ్ మీద కేసీఆర్ గారు రిటైర్డ్ ఇంజనీర్లతో కమిటీ వేశారు దాని మీద ఇది దిస్ ఇస్ ద రిపోర్ట్ రిటైర్డ్ ఇంజనీర్లు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది ఫుల్ రిపోర్ట్ ఈ రిపోర్ట్లో అసలు ఏం అడిగింది మనము మేం చెప్పడం కదా వాళ్ళే చెప్పింది ద హానరబుల్ చీఫ్ మినిస్టర్ హ్యాస్ ఆర్డర్డ్ ద ఇరిగేషన్ డిపార్ట్మెంట్ టు ఎక్స్ప్లోర్ ద పాసిబిలిటీస్ ఆఫ్ కన్స్ట్రక్టింగ్ బ్యారేజ్ ఆన్ గోదావరి రివర్ నియర్ మేడిగడ్డ టు స్టోర్ అబౌట్ ఫైవ్ టీఎంసీ ఆఫ్ వాటర్ ఇన్ రివర్ మార్జిన్ అండ్ టు ఎగ్జామిన్ అండ్ టు ఎగ్జామిన్ వెదర్ వన్ సిక్స్టీ టీఎంసీ ఆఫ్ వాటర్ కెన్ బి డైరెక్ట్లీ లిఫ్టెడ్ అండ్ టేకెన్ టు మిడ్ రిజర్వాయర్ మేడిగడ్డ బ్యారేజ్ కట్టి అక్కడ నుంచి నేరుగా నూట అరవై టీఎంసీల నీళ్లను మిడ్ మార్నేర్ తీసుకుపోవచ్చా అనే అంశాన్ని పరిశీలించమని చెప్పారు అనేది క్లియర్గా రిపోర్ట్లో రాశారు కింద నెక్స్ట్ పారాగ్రాఫ్ ద సైట్ ఆఫ్ బ్యారేజ్ వాజ్ ఎగ్జామిన్ డ్యూరింగ్ ద ఏరియల్ సర్వే అండ్ ప్రొసీడ్ సైట్ ఫర్ కన్స్ట్రక్షన్ ఆఫ్ బ్యారేజ్ ఈజ్ ఫీజబుల్ ఈజ్ ఫీజబుల్ ఇన్ వ్యూ ఆఫ్ లెస్ విత్ ఆఫ్ గోదావరి రివర్ యాజ్ పర్ టోపో స్టడీ ద ఎఫ్ఆర్ఎల్ ఆఫ్ ద బ్యారేజ్ కెన్ బి ఫిక్స్డ్ అబౌట్ వన్ నాట్ ఫైవ్ మీటర్స్ వితౌట్ సబ్మర్జింగ్ పట్టాలాండ్స్ ఇన్ మహారాష్ట్ర అంటే ఏం రాసింద్రు మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ ఈజ్ ఫీజబుల్ కట్టొచ్చు అని చాలా స్పష్టంగా రాసింద దిస్ ఈజ్ ఇన్ ద ఫస్ట్ రిపోర్ట్ ఇది ఇది మొదటి రిపోర్ట్ ఇది నెక్స్ట్ పేరా నెక్స్ట్ పేరా స్లైడ్ దాంట్లో ఏం రాసిండ్రు అదే రిపోర్ట్లో ద ప్రపోజ్డ్ అలైన్మెంట్ ఆఫ్ టెనల్ అండ్ గ్రావిటీ కెనాల్ ఆర్ పాసింగ్ త్రూ కోల్బెల్ట్ ఏరియా తాడిచెర్ల కోల్ బ్లాక్ అండ్ సింగరేణి ఓపెన్ క్యాస్ట్ మైన్స్ డ్యూ టు ద ప్రజెన్స్ ఆఫ్ బెల్ట్ ఏరియా ఇన్ ద అలైన్మెంట్ ఎగ్జిక్యూషన్ ఆఫ్ ఐ ద టనల్స్ ఆర్ గ్రావిటీ కెనాల్స్ మే నాట్ బి పాసిబుల్ ఏది పాసిబుల్ కాదన్నారు మేడిగడ్డ కట్టొచ్చు అని చెప్పిండ్రు సెకండ్ వస్తే ఏమన్నారు మేడిగడ్డ నుంచి నేరుగా మిడ్ మిడ్మానేరుకు తీసుకుపోవడానికి మధ్యలో సింగరేణి ఉంది కోల్ బెల్ట్ ఉంది ఆ టనల్ నిలబడవు ఇది సాధ్యం కాదు అని చెప్పిండ్రు సాధ్యం కాదన్నది ఏంటిది మేడిగడ్డ టు మిడ్ మానేర్ డైరెక్ట్ పంపింగ్ సాధ్యం కాదు అన్నారు ముందు పేరాగ్రాఫ్లో ఏమన్నారు మేడిగడ్డ ఈజ్ ఫీజిబుల్ కట్టొచ్చు అని చెప్పారు నెక్స్ట్ అయితే ఈ రిటైర్డ్ ఇంజనీర్లను ఈ ఎక్స్పర్ట్స్ కమిటీని కమిషన్ కూడా పిలిచింది మీరు ఒక రిపోర్ట్ ఇచ్చింది కదా ఆ రిపోర్ట్ మీద మీ అభిప్రాయం ఏందని జస్టిస్ ఘోష్ కమిషన్ ఈ ఎక్స్పర్ట్స్ కమిటీని పిలిచింది ఎక్స్పర్ట్స్ కమిటీ ముందుకు పోయి వాళ్ళు నిజాలు చెప్పారు చెప్పడమే కాదు రాతపూర్వకంగా అఫిడవిట్ కూడా ఇచ్చారు దే గివెన్ నేను అఫిడవిట్ టు ద కమిషన్ నేను కమిషన్కి ఒక లెటర్ పెట్టినా ఈ ఎక్స్పర్ట్స్ కమిటీ ఏమి రిపోర్ట్ ఇచ్చింది ఐ వాంట్ ద కాపీ ఆఫ్ ద ఎక్స్పర్ట్స్ కమిటీ అని అడిగాను దాని మీద నాకు రిప్లై సెక్రటరీ ఫ్రమ్ ఆనరబుల్ ఘోష్ కమిషన్ టు మిస్టర్ హరీష్ రావు ఏం రాసిందన్లా దిస్ ఈజ్ విత్ రెఫరెన్స్ టు యువర్ లేటర్ డేటెడ్ నిల్ రిక్వెస్టింగ్ టు ఫర్నిష్ ఎ కాపీ ఆఫ్ అఫిడవిట్ సబ్మిటెడ్ బై ద కమిటీ ఆఫ్ రిటైర్డ్ ఇంజనీర్స్ కాన్స్టిట్యూటెడ్ అండర్ జీవో నంబర్ సో అండ్ సో మీరు ఆ కాపీ అడిగిన రు నేను పంపిస్తున్నా అని రాసింది యాజ్ డైరెక్టెడ్ బై హానరబుల్ జస్టిస్ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ ఆన్ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఐఎమ్ హియర్ విత్ ఎంక్లోజింగ్ కాపీ ఆఫ్ ద నోట్ సబ్మిటెడ్ బై ద మెం మెంబర్స్ ఆఫ్ ద సెడ్ కమిటీ టు ద హానరబుల్ జస్టిస్ ఎలాంగ్ విత్ ద కాపీ ఆఫ్ దేర్ రిపోర్ట్ మీకు ఆ కాపీ ఇస్తున్నా అని సంతకంతో ఆరు జూన్ రెండు వేల ఇరవై ఐదు నాడు ఐ గాట్ ద కాపీ నెక్స్ట్ దిస్ ఇస్ ద లెటర్ చూసింది ఆ పైన దాని మీద ఆఫీస్ ఆఫ్ ద కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ అండ్ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు స్టాంప్ కూడా ఉన్నది ఇది నాకు వాళ్ళ అఫీషియల్గా ఇచ్చిన కాపీ దిస్ ఈజ్ నాట్ మై స్టోరీ ఇందులో ఏం చెప్పింది వాళ్ళు ఉంటే ఉండి అంత మరీ ఎక్కువ పెద్దగా చేస్తున్నారు లేకపోతే మరీ చిన్నగా చేస్తున్నారు బిడ్డ మొత్తం పిక్చర్లు వస్తాడు చూసుకో మొత్తం ఉండని పిక్చర్లో ఇది తగ్గిపోయి ఇది కట్ అవుతుంది రైట్ ప్రొసీడ్ విత్ ట్వంటీ ఇది నెక్స్ట్ దిస్ కమిటీ ఇస్ నాట్ అవేర్ ఆఫ్ దిస్ రెడ్యూస్డ్ ఈల్డ్ ఆఫ్ వన్ నాట్ టూ టీఎంసీ ఎట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ ఎట్ తమ్మిడి హి సైట్ ఆర్ ఆల్టర్నేటివ్ సైట్ ప్రపోజ్డ్ బై అస్ ఫ్రమ్ వేమునపల్లి సైట్ ఎట్ ద టైమ్ ఆఫ్ సబ్మిషన్ ఆఫ్ రిపోర్ట్ ఆన్ సెవెంత్ ఏప్రిల్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అంటే ఈ ఫస్ట్ రిపోర్ట్ ఇందాక నేను చూపించాను కదా ఈ ఫస్ట్ రిపోర్ట్ ఏడు ఏప్రిల్ రెండు వేల పదిహేను ఇచ్చారు ఈ రిపోర్ట్ ఇచ్చిన అక్కడ నీళ్లు లేవు అని సెంట్రల్ వాటర్స్ కమిషన్ చెప్పిన విషయం మాకు తెలియదు అని వాళ్ళ రిపోర్ట్లో రాసిండు నెక్స్ట్ అయితే నిన్న వాళ్ళు గవర్నమెంట్ ఒక ప్రజెంటేషన్ ఇచ్చింది మీరు చూసి ఉంటారు కదా ఆ ప్రజెంటేషన్లో ఈ పారాగ్రాఫ్ రాసిండు హరీష్ రావు యాజ్ నాట్ డినైడ్ ఇన్ ఈజ్ ఎవిడెన్స్ అని ఏదో పెట్టినారు సరే నేను అది చాలా స్పష్టంగా డినై చేసిన ఇది నేను ఆన్సర్ కమిషన్కి నేను ఇచ్చిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఆ రోజు కమిషన్ మీటింగ్ అయిపోగానే ఐ టుక్ ద కాపీ ఇట్లా ఏమన్నా అబద్ధాలు చెప్తారని ఎందుకు అడిగితే కాపీ కూడా తెచ్చుకున్నా నేనేం ప్రశ్న అడిగినారు నేనేం సమాధానం ఇచ్చిన్నో కూడా కమిషన్ సంతకంతో తెచ్చుకున్న కాపీ ఇది దీంట్లో ఆ రోజు క్వశ్చన్ అడిగితే కూడా నేను స్పష్టంగా ఇక్కడ ఇక్కడ ఉంది ఆన్సర్ నన్ను ఏం అడిగినరు ద ఎక్స్పర్ట్ కమిటీ అండర్ జీవో ట్వంటీ ఎయిట్ డ్యూ విష్ టు సే ఎనీథింగ్ ఎస్ ఎక్స్పర్ట్ కమిటీ వాజ్ గివెన్ ఎ రెస్పాన్సిబిలిటీ టు టేక్ ద వాటర్ ఫ్రమ్ మేడిగడ్డ టు మిడ్ ద కమిటీ సెడ్ దట్ ఇట్ ఈస్ నాట్ పాసిబుల్ అండ్ కెనాట్ బీ అండ్ కెనాట్ డైరెక్ట్లీ ఫ్రమ్ మేడిగడ్డ టు మిడ్ మానేర్ అని చెప్పడం జరిగింది అని చెప్పి ఒక కాపీ కూడా ఐ రిక్వెస్ట్ టు రెఫర్ ద పేరా త్రీ పేజ్ సిక్స్ ఆఫ్ ద రిపోర్ట్ ఆఫ్ ద ఎక్స్పర్ట్ కమిటీ అని నేను ఆ రిపోర్ట్ కాపీ కూడా సబ్మిట్ చేసిన రిపోర్ట్ కాపీ కూడా చూడండి మార్క్ డాజ్ ఎక్స్ సి త్రీ నైన్ వన్ నేను ఇచ్చిన కాపీ కూడా అందులో ఇంక్లూడ్ చేసి రికార్డ్లో పెట్టి ఇచ్చిన నేను ఆ రోజు సో ఇట్స్ వెరీ క్లియర్ నేనేం చెప్పిన ఆ రోజు మేడిగడ్డ నుంచి మిడ్ మ్యానేర్ డైరెక్ట్గా సాధ్యం కాదు అని వాళ్ళు చెప్పిన అని చెప్పిన ఇది అఫిడేవిట్లో నెక్స్ట్ పేజ్ వాళ్ళు ఇచ్చిన అఫిడవిట్లో నెక్స్ట్ పేజ్ ఇన్ అవర్ రిపోర్ట్ డేటెడ్ సెవెన్ ఫోర్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఇందాక చెప్పినాయి కదా ఫస్ట్ రిపోర్ట్ మేము వేసినప్పుడు ఆన్ బ్యారేజెస్ ఆన్ గోదావరి అండ్ ప్రాణహిత రివర్స్ వీ హ్యావ్ రికమెండెడ్ దట్ కన్స్ట్రక్షన్ ఆఫ్ బ్యారేజ్ ఆన్ మెయిన్ గోదావరి రివర్ట్ ఎట్ నియర్ మేడిగడ్డ అండ్ లిఫ్టింగ్ వన్ సిక్స్టీ టీఎంసీ ఆఫ్ వాటర్ డైరెక్ట్లీ టు మిడ్ మానేర్ రిజర్వాయర్ ఈజ్ నాట్ డిజైరబుల్ డ్యూ టు ప్రొహబిటివ్ కాస్ట్ అండ్ టైం కన్జంప్షన్ అండ్ ఆల్సో హ్యాస్ పాస్ త్రూ కోల్బెల్ట్ ఇది ఇందాకనే నేను చూపించిన ఫస్ట్ రిపోర్ట్లో కూడా ఉంది ఇది కమిషన్కి ఇచ్చిన రిపోర్ట్లో వాళ్ళు రాసింది కమిషన్కి ఇచ్చిన రిపోర్ట్లో పేజ్ థర్టీన్లో వాళ్ళు రాసినటువంటిది ఏం రాసిందనలకు స్పష్టంగా మేము ఆరోజు డైరెక్ట్గా పాసిబుల్ కాదన్నము కింద చూడండి ఇక after submission of our report, government of telangana has dropped the proposal of taking water direct from medigada barrage to Midmane reservoir and is now being taken to sri padayalampalli project following the godavari river. utilizing all the packages of 678, a proposal to drop j.c. godavari and మేడిగడ్డ నుంచి నీళ్లు ఎల్లంపల్లికి తేవడం జరిగింది మరి ఇప్పుడు ఎక్కడ వద్దన్నది కమిషన్ ఎక్కడన్నా మేడిగడ్డ వద్దా నెక్స్ట్ పేరా కూడా చూడండి వాళ్ళు రాసింది వ్యాప్కోస్ కన్సల్టెన్సీ హ్యాస్ డన్ ద డిటైల్డ్ ఇరిగేషన్ బై ల్యాడర్ ఏరియల్ సర్వే ఆఫ్ గోదావరి రివర్ ఫర్ ఫిక్సింగ్ లొకేషన్ ఆఫ్ బ్యారేజెస్ అండ్ గోదావరి రివర్ ఫర్ టేకింగ్ వన్ నైన్టీ ఫైవ్ టీఎంసీ ఆఫ్ వాటర్స్ టు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ బేస్డ్ ఆన్ ద రికమెండేషన్స్ త్రీ బ్యారేజెస్ మేడిగడ్డ అన్నారం అండ్ సుందిల్లా సైట్స్ వర్ ఫైనలైజ్డ్ అండ్ ద ఎంటైర్ సిస్టమ్ ఈజ్ రీనేమ్డ్ యాజ్ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇది నేను చెప్తలేను ఎక్స్పర్ట్స్ కమిటీ కాళేశ్వరం కమిషన్కు చెప్పిన రిపోర్ట్ అండ్ ఈ రిపోర్ట్ నేను ఎక్కడి నుంచో తేలేదు కమిషన్ నుంచి అధికారికంగా తీసుకొని నేను మీ ముందు పెట్టడం జరుగుతుంది సో ఇలా ఇట్ ఇస్ వెరీ క్లియర్ ఎక్స్పర్ట్స్ కమిటీయే చెప్పింది మేము రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మా రిపోర్ట్ను ఆధారంగానే డైరెక్ట్ లిఫ్టింగ్ బంద్ చేసిండ్రు గోదావరి నది ద్వారా మూడు బ్యారేజీలు కట్టి ఎల్లంపల్లికి నీళ్లు తెచ్చిండ్రు అన్నారు కానీ నిన్న రిపోర్ట్లో ఒక ఇరవై పేజీల్లో ఏం రాసిండ్రు ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్ట్ తొక్కి పట్టినరు ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్ట్ నువ్వు పట్టించుకోలేదు దాన్ని ఏదో ఇది చేసిండ్రు అని రాసిండ్రో లేదు నేను ఒక పది జాగాలు రాసిండ్రు సో ఎక్స్పర్ట్ కమిటీ వాళ్ళే చెప్పిండ్రు ఎక్స్పర్ట్సే ఎవరికి చెప్పిండ్రు కమిషన్కే చెప్పిండ్రు నోటి మాటగా చెప్పిండ్రు అఫిడవిట్ రూపంలో చెప్పిండ్రు ఆ ఇచ్చిన అఫిడవిట్నే ఇలా మీ ముందు కూడా పెడుతున్నా అంత స్పష్టం ఇంకోటి ఏం మాట్లాడతారు లేదా మేడిగడ్డ ఇదంతా కేసీఆర్ నిర్ణయం చేసిండు హరీష్ రావు నిర్ణయం చేసిండు అన్నారు ఇక్కడ ఏం చెప్పిండ్రు వాబ్ కోస్ అనే కన్సల్టెన్సీ సంస్థ లైడార్ సర్వే చేసి మేడిగడ్డ అన్నారం సుందిలను నిర్మించాలని సూచించింది అని ఆ ఎక్స్పర్ట్సే చెప్పిండ్రు మీరు ఏ ఎక్స్పర్ట్స్ కమిటీని అయితే మేము తొక్కిపట్టినామో వాళ్ళని పట్టించుకోలేదన్నారో వాళ్ళే మీకు ఇచ్చిన నివేదికలోనే చెప్పిన ఇట్ ఈస్ వెరీ క్లియర్ అంటే దీన్ని బట్టి నిపుణుల కమిటీ ఇవాళ రిపోర్ట్ను తొక్కిపట్టిందనో లేకపోతే దాన్ని పట్టించుకోలేదని ఏదైతే నిన్న ప్రభుత్వం చెప్పిందో అది నిజంగా కమిషన్లో ఉందా లేదా ఫుల్ రిపోర్ట్ వస్తే బయటకు వస్తుంది కానీ ఇలా అది పూర్తిగా అబద్ధం గోబల్సు ఇవిలా అబద్ధాల పరంపర కొనసాగిందనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఒకవేళ అది నిజమైతే నేను మొదట్లో చెప్పిన ఏది ఒకవేళ నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం కేబినెట్ ద్వారా బయట పెట్టిన అరవై పేజీల రిపోర్ట్లో నిజం ఉంటే ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్ట్ మేము తొక్కి పెట్టినాము నిర్ణయం తీసుకోలేదంటే ఎక్స్పర్ట్సే చెప్పిన ఏమని మా నివేదికతోనే రాష్ట్ర ప్రభుత్వం నది ద్వారా నీళ్లు తీసుకుపోయింది డైరెక్ట్ పంపింగ్ బంద్ పెట్టింది అన్నారు అంత స్పష్టంగా కమిషన్కు అఫిడవిట్ రూపంలో ఎక్స్పర్ట్సే చెప్పిన తర్వాత ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్ట్ తొక్కి పెట్టినని ఎట్లంటారు ఒకవేళ అని ఉంటే అది ఒకవైపే చూసి ఒకవైపే విని ఒకవైపే నిలబడి ఇచ్చిన రిపోర్ట్గా పరిగణించాల్సి ఉంటుంది ఇఫ్ ఇట్ ఈస్ ట్రూ దే ఆర్ వన్ సైడ్ రిపోర్ట్ వాళ్ళు అంత స్పష్టంగా నీకే అఫిడవిట్ ఇస్తే ఇచ్చిన అఫిడవిట్ కూడా చదవకుండా మీరు ఈ రకమైన రిపోర్ట్ రాస్తే ఇట్స్ ఎ ఫేక్ రిపోర్ట్ ఇల్లాజిక్ రిపోర్ట్ ట్రాష్ అంతకంటే ఏముంటుంది ఇంకా దే టోల్డ్ యూ యువర్ సెల్ఫ్ నీకేదో తెలియదు మీ దృష్టికి రాలేదని కూడా కాదు కదా దే హ్యావ్ గివెన్ ద అఫిడవిట్ టు ద కమిషన్ అండ్ ద అఫిడేవిట్ ఈజ్ గివెన్ బై ద కమిషన్ టు మీ నాకు అది ఇచ్చింది కమిషన్ ఇచ్చింది ఇంతకంటే ఇంకేం ఆధారం కావాలి ఇప్పుడు చెప్పండి నేను అంటున్నా ఇప్పుడు కమిషన్ అబ్జర్వేషన్ శుద్ధ తప్ప లేదా ఇంటెన్షనలీ రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా కమిషన్ను తప్పుదోబట్టించిందా ఇతే రాలి ఇప్పుడు either commission was misguided by the state government or commission itself they are misguided or intentionally they reported it has to come out next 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 Idantan idanta the next సోల్ డెసిషన్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ అనేది చూపించారు అంటే ఇది నేనేమి ఎంత ఫేగ్ ఎంత వేగ్గా వీళ్ళు తయారు చేసింది అనడానికి నేను చెప్పే ప్రయత్నం వీళ్ళు ఇదంతా కూడా అసెంబ్లీలో కడిగేస్తాం దుమ్ము దులిపేస్తాం వాళ్ళు దమ్ముంటే మైక్ కట్ చేయకుండా టైం ఇవ్వాలి మైక్ కట్ చేయదు మైక్ కట్ చేసి మీరు పారిపోతారు ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి రేవంత్ ప్రభుత్వానికి మైక్ కట్ చేయడం పారిపోవడం అలవాటు అన్ని నిజాలు బయట ఇంకా ఇంకా మరిన్ని ఆధారాలు ఉన్నాయి మా దగ్గర మొత్తం బయట పెడతాం అయితే నేనేమంటారు ఇట్స్ ఎ డెసిషన్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ నేను ఇందాకనే చెప్పినా ఒక ప్రాజెక్టును పూర్తి చేయడం కోసం ముఖ్యమంత్రి రివ్యూ చేయడం అనేది ఆయన బాధ్యత ఆ ముఖ్యమంత్రి రివ్యూ చేయకపోతే తప్పు కానీ రివ్యూ చేస్తే తప్ప ఇట్ ఇస్ టోటలీ ఇల్లాజిక్ ఇదేదో రాజకీయ ప్రమే ఇట్స్ నాట్ పొలిటికల్ ఈజ్ ద పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ డెఫినెట్గా ఆయన రివ్యూ చేయాలి నిజంగా రాష్ట్రం మీద ప్రేమున్న వ్యక్తి ఉద్యమం చేసి తెలంగాణ సాధించిన వ్యక్తి ప్రాణాలు త్యజించడానికి సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఇయ్యాలని తపన పడ్డ వ్యక్తి కనుక రాత్రింబ వాళ్ళు కష్టపడ్డడు తన్లాడిండు తొందరగా పూర్తి చేయడానికి రివ్యూ చేసిండు కానీ దాన్ని సోల్ డెసిషన్ అన్నట్టుగా చేశారు వాస్తవమైంది